ఓకేనా? ఏంటి ప్రాబ్లం?
కొట్టాను రాను సార్, లైవ్ రాలే అన్న. ఇది కూడా ఉన్నా సార్.
అది
పైది సార్. ఫోన్ చేసి ఆయనకు
నిన్న మీరు
చెప్పాము సార్, అదే కొట్టమన్నాను అన్న.
ఇంకొకటి ఉంటుంది దీని మీద.
సుబ్బారావు అన్నకు ఫోన్ చేసి గణేష్
నా సులోచన నేను మళ్ళీ చేస్తాను, నా సులోచన నేను మళ్ళీ చేస్తా, వస్తుంది ఆల్రెడీ.
వస్తాను sir.
Download the Ajio app now.
Ganesh గ్రూప్లోకి పోయి అన్నీ వైపు. ప్రధాన పత్రికలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. సాక్షి ప్రధాన పత్రికలోని ప్రధాన వార్తలను ఒకసారి చూసినట్లయితే, సంక్షేమం అభివృద్ధి మేళవింపు ప్రగతికి ప్రణామం, బడ్జెట్ సంయుక్త సమావేశంలో గవర్నర్ జస్టిస్ నజీర్ అహ్మద్. రాష్ట్రంలో పెరిగిన వృద్ధి రేటు, తగ్గిన పేదరికం. అసెంబ్లీ సమావేశాల బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో గవర్నర్ ప్రసంగానికి సంబంధించినటువంటి వార్తను సాక్షి ప్రధానంగా ప్రచురించింది. అందులో 4 ఏళ్లలో డీబీటీ, నాన్ డీబీటీతో పేదలకు 4.23 లక్షల కోట్ల లబ్ధి చేకూరిందని, విద్యా సంస్కరణలు అమలు చేశామని, వైద్య రంగంలో విప్లవాన్ని తీసుకొచ్చామని, పారిశ్రామిక పురోగభివృద్ధి సాధించామని, సాగు ప్రాజెక్టులకు పెద్దపీట వేశామని, సచివాలయ వ్యవస్థతో గడప గడపకే సంక్షేమ కార్యక్రమాలు అందేలా చేశామని గవర్నర్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధిని చెప్పినటువంటి సందర్భాన్ని, చెప్పినటువంటి వార్తను సాక్షి ప్రధానంగా ప్రచురించింది. రాబోయేటటువంటి ఎన్నికల కాలంలో చివరి సమావేశాలు కాబట్టి ఈ సమావేశాలలో మాట్లాడేటటువంటి ప్రతి అంశము ఎన్నికల కోణంలో ప్రజలను ఆకట్టుకునేలా ఉండబోతుందన్నటువంటిది అందరికీ తెలిసిందే. ఆ నేపథ్యంలోనే గవర్నర్ ప్రసంగాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చాలా విప్లవాత్మకమైనటువంటి మార్పులను చెప్పుకుంటున్నటువంటి వాటిలో ఒకటి సచివాలయ వ్యవస్థ. అలాంటి సచివాలయ వ్యవస్థ ద్వారా తాము అనేక సంక్షేమ పథకాలను ఇంటి దగ్గరికే తీసుకెళ్ళగలిగామని చెప్పడం ఒకటి. మరొక వైపు విద్యా సంస్కరణల పేరుతో నాడు నేడు లాంటి అనేక కార్యక్రమాల పేరుతో ఆంధ్రప్రదేశ్లో పేదవాడికి ధనవంతునికి మధ్య వ్యత్యాసం ఉండకూడదు, విద్యను అభ్యసించేటటువంటి అన్న అంశంలో తాము చేసినటువంటి సంస్కరణలు ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి కనిపించింది. మరొకవైపు అసెంబ్లీ వద్ద టీడీపీ హైడ్రామా, పబ్లిసిటీ కోసమే టీడీపీ ఎమ్మెల్యేల హడావిడి. నిన్న ఏదైతే డిఎస్సి ఎక్కడా అని జాబ్ క్యాలెండరుకు సంబంధించి అంశాలపై కానీ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు ఫ్లైకార్డులు ప్రదర్శించి వెళ్ళినటువంటి అంశాన్ని సాక్షి ప్రభుత్వ వ్యతిరేకమైనటువంటి వార్త కాబట్టి, సాక్షి సాధారణంగానే వైకాపా పత్రిక కాబట్టి దాన్ని తెలుగుదేశం పార్టీ చేసిన హైడ్రామాగా చెప్పుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు పార్లమెంటు సాక్షిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లోక్సభ ఎన్నికలకు సంబంధించిన శంఖారావం పూరించారు. మరొకసారి మేమే అధికారంలోకి రాబోతా ఉన్నామని, ఆయన హ్యాట్రిక్ కొట్టేస్తున్నామని చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బీజేపీకి నేరుగా 370 సీట్లు రాబోతా ఉన్నాయి. ఎన్డీఏ కూటమిలో అంటే బీజేపీతో అలయన్స్లో ఉన్న వాటితో కలిపి 400 సీట్లను దాటగలుగుతున్నాం అన్నటువంటి మోడీ అంశాన్ని కూడా ఉంది. ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు, అక్కడ పార్లమెంట్ సమావేశాలు, రెండు అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎన్నికల శంఖారావంగా తాము ఇన్నాళ్ళు చేసినటువంటి మేలుకు సంబంధించి అంటే ప్రజలకు తాము చేసినటువంటి వాటిని చెప్పుకునేటువంటి వేదికగా ఇవన్నీ నిలిచాయని చెప్పవచ్చు. వ్యక్తిగత లావాదేవీలతోనే తహసీల్దార్ హత్య. విశాఖపట్నంలో తహసీల్దార్ హత్యకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేగింది. విశాఖలో హత్యలు ఎక్కువైపోయాయి, భూదందాలు ఎక్కువైపోయాయి. ప్రశాంతంగా ఉన్నటువంటి విశాఖలో ఏంటి అని ఒక వాతావరణం నెలకొన్నటువంటి సందర్భంలో డైరెక్ట్గా అక్కడ గతంలో నేరుగా ఎంపీని నిర్బంధించి కిడ్నాప్ చేసినటువంటి ఉదంతం ఇవన్నీ గుర్తుకొస్తున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా తహసీల్దార్ది మాత్రం భూ కుంభకోణాలు కాదు, లేదా ల్యాండ్ మాఫియా కాదు, రియల్ ఎస్టేట్ వ్యవస్థ కాదు, వ్యక్తిగత సంబంధాలతోనే అని అక్కడ ఉన్నటువంటి విశాఖ సిపి రవికుమార్ చెప్పినటువంటి మీడియా సమావేశాన్ని కూడా ప్రధానంగా ప్రచురించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇంకా వైఎస్ఆర్ జిల్లా అంటే సాక్షి జిల్లా ఎడిషన్ ఒకసారి చూసినట్లయితే అన్నదాతలకు భరోసా, ఇది కదా అభివృద్ధి అన్నటువంటి పేరుతో జిల్లాలో అన్నదాతలకు సంబంధించి ఏదైతే రైతు భరోసా కేంద్రాల ద్వారా జరుగుతున్నటువంటి మొత్తం వాటికి సంబంధించినటువంటి దాన్ని ప్రధానంగా ప్రచురించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొకవైపు బాల మందిరాలు, అంగన్వాడీల నిర్వహణ పేరుతో జరుగుతున్నటువంటి బాల మందిరాల్లో ప్రైమరీ స్కూల్గా అంగన్వాడీ కేంద్రాలు మార్చిన తర్వాత వాళ్ళ యొక్క ఎట్లా ఉందన్నటువంటిది కూడా జిల్లా ఎడిషన్లో చూపించింది. ఆంధ్రజ్యోతి ప్రధాన ఎడిషన్ ఒకసారి చూసినట్లయితే మాకు 370 సీట్లు, బీజేపీ సొంతంగా గెలుస్తుంది, ఎన్డీఏ స్కోర్ 400 దాటుతుంది, 100 రోజుల్లో నా మూడో దఫా షురు చేస్తా, ఈసారి 1000 ఏళ్ళు గుర్తుండిపోయేలా పాలన, మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్, దేశానికి బలమైన ప్రతిపక్షం అవసరం, నరేంద్ర మోడీ లోక్సభ కేంద్రంగా ఏదైతే లోక్సభ ఎన్నికల శంఖారావం పూరించారో అటు ప్రతిపక్షం కూడా బలంగా ఉండాలని కోరుకుంటున్నా అని చెప్పడం ద్వారా Bharatiya Janata party whole and సోల్గా ఈ దేశంలో రాజ్యాధికారంలో ఉంది. రేపు రాబోయే రోజుల్లో కూడా 370తో అధికారంలోకి రాబోతా ఉంది. మిగతా కాంగ్రెస్ పార్టీ లేదా ఇతర రాజకీయ పార్టీలు అంటే ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి వారు కూడా కొంత బలంగా ఉండాలి, అప్పుడే ప్రజాస్వామ్యం బాగుంటుందని చెప్పేటటువంటి క్రమంలో ప్రతిపక్షాలు చాలా వీక్ అయ్యాయి అని మానసికంగా ప్రతిపక్షాల యొక్క క్యాడర్ని దెబ్బకొట్టే ప్రయత్నం చేశాడని మనం అనుకోవాల్సినటువంటి ఉంటుంది. ఇంకొక ప్రధానమైనటువంటి వార్త, ఈసీలో దొంగలు పడ్డారు. చాలా కీలకమైనటువంటి వార్త. ఎన్నికల సమయంలో ఎన్నికల అధికారి కార్యాలయంలోనే దొంగలు పడ్డారు, డేటా మొత్తం చోరీ చేశారు, ఉద్యోగులుగా ఎంటర్ అయినారు, ఐప్యాక్ టీంతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, వారు చేసింది 2 నెలల ఉద్యోగం మాత్రమే, కానీ ఈలోపే హార్డ్ డిస్కులు, మెయిల్స్ మొత్తం కాపీ చేసుకున్నారు. తీవ్ర ఆందోళనలో రాష్ట్ర ఈసీ అధికారులు అన్నటువంటి ఈ వార్త ఆంధ్రజ్యోతి తమ యొక్క బ్రాండ్తో, అంటే ప్రత్యేకంగా ఆంధ్రజ్యోతిలో మాత్రమే అనేటువంటి వాళ్ళ యొక్క పరిశీలనలో తెలియనటువంటి అంశంగా ఆంధ్రజ్యోతి ప్రచురించింది. ఈసీ కార్యాలయంలోనే, రాష్ట్ర ఎన్నికల కార్యాలయంలోనే ఈ రాష్ట్ర ప్రజల యొక్క డేటా చోరీకి గురైతే ఇంకా భద్రత ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో లేదా ఈ రాష్ట్రంలో భద్రత ఎక్కడుంది, ఎవరికి ఉంటుందన్నటువంటి ఒక అనుమానాలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఇది రాష్ట్ర ప్రజల భవితవ్యానికి సంబంధించినటువంటి అంశం. ఇంత ఎన్నికల కమిషన్లోనే, ఎన్నికల అధికారి కార్యాలయంలోనే ఇంత జరుగుతున్న వారు ఎందుకు మరి మౌనంగా ఉన్నారు, ఎందుకు వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అన్నటువంటిది ఖచ్చితంగా ప్రజలకు తెలియజేయాలి. లేదంటే ప్రజాస్వామ్యం మీద, ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలలో అయినటువంటి ఎన్నికల నిర్వహణ పైన కూడా ప్రజల్లో అనేకమైనటువంటి అనుమానాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకోటి, నిన్న ఏదైతే Eluru జిల్లా చింతలపూడి బహిరంగ సభకు సంబంధించి చంద్రబాబు బహిరంగ సభది కూడా వచ్చే ఎన్నికల్లో జగన్ వర్సెస్ జనం, అరాచక పాలనపై తిరుగుబాటు చేయండి చంద్రబాబు, బటన్ నొక్కుడులో బోలెడంత ఉత్తరాంధ్రను ఊడ్చేశాడు, దీన్ని బట్టి రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో జగన్కు జనానికి మధ్య ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. అరాచక పాలనపై తిరుగుబాటు మొదలైంది. బటన్ నొక్కే దాంట్లో జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆ పార్టీ కావచ్చు, బొక్కుతున్నది ఎంత అంటే తింటున్నది ఎంత. ఉత్తరాంధ్రను ఊడ్చేశారు, ఋషికొండను మింగేశారు, కబ్జాల కేంద్రంగా విశాఖపట్నాన్ని మార్చేశారు, రాష్ట్రాన్ని నలుగురు రెడ్లకు అప్పగించారు. ఇదేనా సామాజిక న్యాయం? చెల్లిని తల్లిని వదిలిపెట్టని వ్యక్తి జనాన్ని మాత్రం వదిలిపెడతాడా? టీడీపీ జనసేన ప్రభుత్వం వస్తే పేదలకు 2 సెంట్ల ఇళ్ల స్థలం ఇస్తాం, రైతులకు 25,000 రూపాయలు అందిస్తాం, మమ్మల్ని ఆశీర్వదించండి అంటూ చంద్రబాబు ఏదైతే బహిరంగ సభ ఉందో దానికి సంబంధించి హైలైట్ల అంశాలను కూడా ఆంధ్రజ్యోతి తన యొక్క ప్రధాన పత్రికలోని మొదటి వార్తలో మంచి స్పేసియస్గా ఇచ్చినటువంటి పరిస్థితి. మరొకవైపు వివేకా డైరీని కోర్టు ముందుంచండి, సిబిఐ కోర్టు సుప్రీంకోర్టు ధర్మాసనం నిర్దేశం. అవినాష్ రెడ్డి బెయిల్ పిటిషన్ రద్దుపై విచారణ ఏప్రిల్ 22 తర్వాత వాయిదా. ఏదైతే వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించినటువంటి డైరీని కోర్టు ముందు ఉంచాలని సిబిఐకి సుప్రీంకోర్టు ధర్మాసనం దిశానిర్దేశం చేసింది. అవినాష్ రెడ్డి బెయిల్ పిటిషన్ రద్దుకు సంబంధించినటువంటి అంశంలో విచారణ వాయిదా పడింది. ఇది ఏప్రిల్ 22కు పడింది. అంటే దాదాపుగా ఈ సమయానికి ఎన్నికలు కూడా పూర్తయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ప్రజాస్వామ్యం కూనిని సహించం, అపహాస్యంగా చండీగఢ్ మేయర్ ఎన్నిక పరిస్థితి భయం కలిగిస్తుంది. బ్యాలెట్ పేపర్ మీద గుర్తులను రిటర్నింగ్ అధికారి చెరిపేసినట్టుంది. రికార్డులను సమర్పించండి అని సుప్రీం చేసినటువంటి వ్యాఖ్య అధికారంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్నటువంటి దౌర్జన్యానికి, వాళ్ళు చేస్తున్నటువంటి అధికారులను వినియోగించుకొని చేస్తున్నటువంటి అరాచకానికి పరాకాష్ఠగా ఉంది ఇది. సుప్రీంకోర్టు చెప్పినటువంటి అంశం కొంత ప్రజాస్వామ్యాన్ని బతికించేలాగా లేదా ప్రజాస్వామ్యం పైన ఇంకా ఆశలు చిగురించేలాగా చేసినటువంటి పరిస్థితి. అరిచేతిలో వైద్యం, కొత్త మెడికల్ కాలేజీలపై సీఎం రోతపత్రికలో తప్పుడు రాతలు, ఎన్నికల వేళ మభ్యపెట్టే యత్నం, 5 కొత్త కాలేజీల్లో ఆధునిక వసతులట, క్షేత్రస్థాయిలో భిన్నంగా పరిస్థితులు, పూర్తి స్థాయిలో నిర్మాణం కాని భవనాలు, నిర్మాణంలోనే హాస్టళ్లు, బోధనాసుపత్రులు, కనీస వసతులు లేక విద్యార్థుల అవస్థలు. ఈ ఏడాదిలో 7, వచ్చే ఏడాదిలో 7 కొత్త కాలేజీలు రెడీ అంటూ డబ్బా, పలు చోట్ల పునాదుల దశలోని నిర్మాణాలు ఎప్పటికి పూర్తవుతాయో చెప్పలేని వైనం. ఆంధ్రజ్యోతి ప్రధాన వార్తలో నిన్న సాక్షిలో వచ్చినటువంటి వార్తకి ఇది కౌంటర్ వార్తగా చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 12 మెడికల్ కళాశాలలు ప్రారంభమవుతా ఉన్నాయి. 5 ఇప్పటికే రెడీ అయ్యాయి. రేపు సంవత్సరం అంటే రాబోయేటటువంటి విద్యా సంవత్సరం మరొక 7 ప్రారంభమవుతుంది.
పేద విద్యార్థులకు వైద్య విద్యను అందించడంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందిస్తామని నిన్న సాక్షి పత్రికలో, అంటే అధికార పార్టీ పత్రికలో వచ్చినటువంటి కథనము తప్పు, అది కాదు, వాస్తవ పరిస్థితి అట్లా లేదు, గ్రౌండ్ లెవెల్ రియాలిటీ మాది అని ఆంధ్రజ్యోతి చెప్తా ఉంది. ఒకరికొకరు అంటే ఆంధ్రజ్యోతి చెప్పినటువంటి అంశము సాక్షి చెప్పినటువంటి అంశం విరుద్ధంగా కనిపిస్తున్నప్పటికీ వాస్తవానికైతే ఇంకా మెడికల్ కాలేజీలు పూర్తి కాని పరిస్థితి ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గమైనటువంటి పులివెందులలో కూడా హడావిడిగా ఇప్పటికిప్పుడు రంగులేసి చాలా ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే ఎలాగైనా ఈసారి ఓపెన్ చేయాలన్నటువంటి ఆతృత అధికారుల్లోనూ రాష్ట్ర ప్రభుత్వంలోనూ కనిపిస్తోంది. ఇలాంటి ఈ ఎన్నికల సమయం కాబట్టి ఎవరి స్ట్రాటజీలు వాళ్ళకు ఉంటాయి, ఈ వీటి ద్వారా లబ్ధి పొందొచ్చు ఎన్నికలకు అన్నటువంటిది కూడా ఒకటి ఉండొచ్చు. ఎంపీలు ఎమ్మెల్యేలు భయపడుతుంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి? పోలీసుల తీరుపై హైకోర్టు ఆగ్రహం. 7 ఏళ్ల లోపు శిక్షకు వీలున్న కేసుల్లో 41A నిబంధనలు పాటించరా? ఎమ్మెల్యేను అరెస్టు చేస్తే బాధ్యులు లోపలికే, ఉన్నతాధికారులపై చర్యలకు ఆదేశిస్తే తప్ప పరిస్థితి చక్కబడేదా లేదు. న్యాయమూర్తి తీవ్ర వ్యాఖ్యలు. Eluru ముందస్తు బెయిల్పై విచారణ నేటికి వాయిదా. ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఉన్నారో ఆయనకు సంబంధించి Eluru సాంబశివరావు అరెస్టుకు సంబంధించి జరిగినటువంటి పరిణామాలపైన ఇది తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఆంధ్రజ్యోతి వైఎస్ఆర్ జిల్లా ఎడిషన్ ఒక్కసారి మనం చూసినట్లయితే వైఎస్ఆర్ జిల్లా ఎడిషన్ నెక్స్ట్ సీఎం చంద్రబాబే ఫిక్స్ అయిన పులివెందుల వాసులు జగన్ అడ్డాలోనే జోరుగా బెట్టింగ్, స్థలాలు భూములను తాకట్టు పెట్టి పందాలు, ప్రొద్దుటూరులో కాస్కో అంటున్న టీడీపీ. జగన్ సినిమా అయిపోయినట్లు సొంత గడ్డ వాసులే కనిపెట్టేశారా? జగన్లో వైఎస్ను చూసుకుంటున్న జనానికి జగన్ 4.5 సంవత్సరాల పాలనా వ్యవహార శైలిపై క్లారిటీ వచ్చిందా? అంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డిలో చూసుకుంటున్నటువంటి పులివెందుల ప్రజలకు రాజశేఖర రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి తేడా స్పష్టంగా కనిపించిందని, ఈ నేపథ్యంలోనే రాబోయేది సీఎం చంద్రబాబే అంటూ పులివెందుల్లో ఈ పందాలు కాస్తూ ఉన్నారు. పులివెందులలోనే తెలుగుదేశం వస్తుందని పందాలు కాస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. స్థలాలు భూములు తాకట్టు పెట్టి మరీ ఇట్లాంటి పందాలు కాస్తూ ఉన్నారు.
పులివెందులలో 2004 ఎన్నికల ముందు 2009, 14 ఎన్నికల్లో కూడా 1-2 సీట్లకే పరిమితమైనటువంటి టీడీపీ 2019లో మాత్రం జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్తో ఒక్క సీటు కూడా టీడీపీకి లేకుండా పోయింది. అయినప్పటికీ కూడా ఈసారి పులివెందులలో, కడప జిల్లాలో, ప్రొద్దుటూరులో కూడా రాబోయేది చంద్రబాబు ప్రభుత్వమేనని వైసీపీ వాళ్ళు కూడా చంద్రబాబు వైపే బెట్టింగ్లు కడుతున్నటువంటి పరిస్థితి అని ఇంకోటి చూపిస్తూ ఉంది. రెండోది, 10 నెలల్లో రెట్టింపు డబ్బులు ఇస్తామంటూ మాటల గారడీతో ఒక కంపెనీ మాయాజాలం 100 కోట్లు వసూలు చేసింది. 3 నెలల్లో అడ్రస్ గల్లంతైంది. బలైపోయినటువంటి మధ్యతరగతి కుటుంబాలు. మాటల గారడీతో చాలా సంస్థలు ముంచేసినటువంటి పరిణామాలు కడప జిల్లాలో ఇది కొత్త ఏం కాకపోయినప్పటికీ ఇది మైదుకూరు కేంద్రంగా జరిగినటువంటిది. మీరు ఇచ్చినటువంటి డబ్బు ఇతర చోట్ల పెట్టుబడులు పెట్టి అతి తక్కువ కాలంలోనే మీరు ఇచ్చిన డబ్బును రెట్టింపు చేసి ఇస్తామని చెప్తే మధ్యతరగతి కుటుంబాలు ఆశపడి దాదాపు 5,000 మంది పైగా 50 నుంచి 100 కోట్లు పెట్టుబడులు పెట్టారు. అవి వెళ్ళిపోవడంతో ఇప్పుడు బాధితులు లబోదిబోమంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బోలే కష్టాలు తీరేదెన్నడు. పులివెందులను మోడల్ టౌన్గా తీర్చిదిద్దామని ప్రభుత్వం ప్రకటించింది. అందులో భాగంగా చేసినటువంటి కొన్ని దాంట్లో ఇది ప్రధాన వీధిలో సాగుతున్న బోలే వార్డు పనులు. అంటే బోలే వార్డు లాగా ఒక వార్డును తీసుకొని ప్రధాన రహదారి, పులివెందులో ప్రధాన రహదారి ఇది ఇక్కడ తీసుకొని చేస్తున్నారు. నెలల్లో పనులు పూర్తి చేస్తామని ప్రారంభించారు. 3 నెలలైనా పూర్తి కాలేదు. దీంతో ఏడాదిన్నరగా వ్యాపారులు జీవితాలతో మున్సిపాలిటీ వాళ్ళు ఆదుకుంటా ఉన్నారు. బోలే వార్డు నిర్మాణ పనులు అట్లనే జరుగుతుండడం వల్ల పులివెందులలోని ప్రధాన రహదారిలో ఉన్నటువంటి వ్యాపారాలు సరిగా జరగడం లేదు. కానీ వాళ్ళు మాత్రం రెంట్లు కట్టాలి, ట్యాక్సులు కట్టాలి, ప్రభుత్వానికి పన్నులు కట్టాలి. వ్యాపారాలు జరగక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొత్త కమిషన్ వచ్చిన తర్వాత కొంత వేగం పెంచినా కూడా అనుకున్న స్థాయిలో జరగలేదన్నటువంటిది దీని యొక్క ఉద్దేశం. ఇక మనం ఆంధ్రప్రభ ఒక్కసారి చూసినట్లయితే, అందరికీ అభివృద్ధి పదాలని నిన్న శాసనసభలో గవర్నర్ నజీర్ అహ్మద్ చేసినటువంటి ప్రకటన, 1000 ఏళ్ళు గుర్తుండేలా మూడో విడత పాలన సాగిస్తానని మోడీ చెప్పినటువంటి అంశం, రెండు ఇవి ప్రధానంగా నిన్న అసెంబ్లీ పార్లమెంట్ సమావేశాలు అది. అయితే తెలుగుదేశం పార్టీ 2 నెలల్లో మా ప్రభుత్వం వస్తుందని తెలుగుదేశం పార్టీ అధినేత విశాఖపట్నం దగ్గర జరిగినటువంటి వాటిలో చేసినటువంటి బహిరంగ సభ, దానికి సంబంధించినటువంటి వార్త. వైసీపీకే విధేయత ఏదైతే ఇది చాలా ఇంపార్టెంట్ అంశం. ఒకసారి వైసీపీలో చాలా రోజులుగా గందరగోళమైనటువంటి పరిస్థితిని నెలకొన్నాయి. ఒక ప్లేస్లో ఉన్నటువంటి అభ్యర్థిని మరొక ప్లేస్లోకి మారుస్తూ ఉన్నారు. ఒక సిట్టింగ్ను మరొక సిట్టింగ్లోకి మార్చడం, సామాజిక సమీకరణల పేరుతో ఇతరులకు స్థానిక ఎమ్మెల్యే కాకుండా ఇతరులకు కేటాయించేటువంటి క్రమంలో వైసీపీ పైన చాలా అసమ్మతి ఉంది. వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు ఖచ్చితంగా ప్రభుత్వం లేకనే. దీన్ని ఒక అసమ్మతి చల్లారబోతా ఉంది. ఎందుకంటే వైసీపీలో టికెట్కు నిరాదరణకు గురైన వాళ్ళు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ ఇతర పార్టీలకు వెళ్తూ ఉంటే అక్కడ ఆదరణ అనుకున్న స్థాయిలో లభించకపోవడం వల్ల అసమ్మతి గలాలు చిన్నగా మెత్తబడుతూ ఉన్నాయి. దీంతో కొద్దిపాటి మార్పులతో, చిన్న చిన్న మార్పులతో 7వ జాబితా కసరత్తు దాదాపుగా పూర్తవుతా ఉంది. 7వ జాబితా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడుదల చేస్తుంది. 7వ జాబితా విడుదల చేసే నాటికి చిన్న చిన్న మార్పులు ఉండొచ్చు, అవి కూడా ఎంపీలతో పాటు ఏదైతే ఇప్పుడు టికెట్లు రాలేదని అసమ్మతి గలం వినిపించినటువంటి నాయకులు కూడా చేస్తున్నటువంటి చర్చల వల్ల కావచ్చు, పక్క పార్టీలో ఉన్నటువంటి విముఖత వల్ల కావచ్చు, లేదా అడ్జస్ట్మెంట్లలో కావచ్చు, కొంత చల్లారుతూ ఉంది. ఇది వైసీపీకి మేలు జరుగుతుందన్నటువంటిది దీని యొక్క ప్రధాన ఉద్దేశం. ఎన్నికల ప్రచారంలో చిన్నారులను వాడొద్దని, ర్యాలీల్లో పాల్గొననీయద్దు, చివరకు ఎత్తుకొని కూడా రావద్దు, వారితో చిహ్నాలు అంటే ఎన్నికల సమయంలో ఓటు వేయమని కానీ లేదా ఇతర వాటికి చిహ్నాల ప్రదర్శనకును కట్టు తప్పితే కఠిన చర్యలు, రాజకీయ పార్టీలకు ఎన్నికల సంఘం హెచ్చరిక. ఇది ప్రతి రాజకీయ పార్టీ ఖచ్చితంగా అమలు చేయాల్సినటువంటిది. ప్రజాస్వామ్యం పైన ఏమాత్రం గౌరవం ఉన్నా కూడా ఎన్నికలలో చిన్నపిల్లలను వాళ్ళ యొక్క సింబల్స్ కోసం వాడేటువంటి పరిస్థితి మనం చాలా రోజులుగా చూస్తూ ఉన్నాం. వాటిని ఫ్లై కార్డులను పట్టుకోవడానికి కానీ లేదా పోస్టర్లను కానీ బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకవైపు పనిచేస్తూ ఉంటాయి. అదే రాష్ట్ర ప్రభుత్వాలలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి వాళ్ళు కానీ దీన్ని ప్రశ్నించేటువంటి ప్రతిపక్షాలు కానీ ఎన్నికల సమయం వస్తే చిన్నపిల్లలతో పనులు చేయించుకోవడం శరమామూలు అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంటుంది. ఇంకా మనం ఈనాడు చూసినట్లయితే వీరు పోలీసుల అరెస్టు చేస్తారని ఎంపీ ఎమ్మెల్యేలే పడితే సామాన్యుల పరిస్థితి ఏంటి? ఏలూరి సాంబశివరావు హైకోర్టుకు వెళ్ళినటువంటి విషయంలో అక్కడ ఎంపీనే భయపడతా ఉన్నాడు, పోలీస్ ఎమ్మెల్యేనే భయపడతా ఉన్నాడు. మరి రేపు సామాన్యులు పరిస్థితి ఎలా ఉంటుంది అన్నటువంటిది ఒకటి. ఇది ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో చర్చ జరగాల్సినటువంటి అంశం. చాలామంది పోలీస్ అధికారులు, అందరూ అని చెప్పడం లేదు కానీ చాలామంది పోలీస్ అధికారులు వాళ్ళకు రావాల్సినటువంటి ప్రమోషన్ల కోసమో లేదంటే అధికార పార్టీ నాయకులకు దగ్గరగా ఉంటే లేదా వారు చెప్పినట్లు కానీ లేదా వారికి సంతోషపరిచే విధంగా చేస్తే తమకు మంచి పోస్టింగ్ వస్తుందనో లేదా ప్రమోషన్స్లలో సహాయం చేస్తారనో లేదా ఆర్థిక వనరులు సమకూర్చుకునే అవకాశం ఉన్నటువంటి స్టేషన్లకు బదిలీ చేస్తారనో ఇట్లా అనేక మంది పోలీసులు చేస్తూ ఉన్నారు. దానికి కొంతమందికి శిక్షలు కూడా పడుతున్నప్పటికీ కూడా ఇంకా అది ఆ దశ ఇంకా చాలా తగ్గాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. పోటీ పరీక్షల పేపర్ లీకేజ్ చేస్తే భారీ శిక్ష, 5 ఏళ్ల వరకు జైలు, ₹1 కోటి జరిమానా, మాల్ ప్రాక్టీస్కు పాల్పడిన, నకిలీ వెబ్సైట్లను సృష్టించిన చర్యలే లోక్సభలో బిల్లును ప్రవేశపెట్టిన కేంద్రం. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ బిల్లు పోటీ పరీక్షల్లో ఎవడైనా పరీక్ష పేపర్లు లీక్ చేస్తే వారి మీద ఖచ్చితంగా చాలా చర్యలు తీసుకుంటాం. ఆ చర్యలు మామూలుగా లేవు అసలు. ఎట్లా తెలుసా, 5 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది, కోటి రూపాయలు జరిమానా విధించే అవకాశం ఉంటుంది. ఇంత పెద్ద స్థాయిలో శిక్షకు పడుతుంది అన్నప్పుడు మాత్రమే పరీక్షల లీకేజీ వ్యవహారం అనేది తగ్గుతుంది. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకున్నందుకు కేంద్ర ప్రభుత్వానికి నిరుద్యోగుల తరపున ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే మొన్ననే చూసాం, తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వంలో నిరుద్యోగులు ఎన్నో అష్ట కష్టాలు పడి ప్రిపేర్ అయ్యేటువంటి ముందే పరీక్ష నిర్వహణ కార్యాలయంలోనే ఆ సంస్థలో పనిచేసే ఉద్యోగులే పేపర్లను లీకేజ్ చేసినటువంటి వ్యవహారం తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సమయంలో చాలా ప్రభావం చూపింది. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇంటికి వెళ్ళడానికి కూడా కారణమైంది. అలా చాలా ఆ రోజు ఆ ప్రభుత్వం చేసినటువంటి లేదా ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు చేసినటువంటి తప్పుకు వేలాది మంది, లక్షలాది మంది నిరుద్యోగుల ఆశలపై నీళ్లు చల్లినటువంటి పరిస్థితి ఉంది. చాలామంది తిని తినక ఇంటి దగ్గర తల్లిదండ్రులు పంపించేటువంటి డబ్బుతో చదువుకొని జాబ్ వస్తుందని అనేక ఆశలు పెట్టుకొని ఉన్నటువంటి వారిపైన ఈ లీకేజీ పిడుగుపడి చాలామంది ప్రాణాలు కోల్పోతున్నటువంటి సంఘటనలు కూడా చాలా చూస్తూ ఉన్నాం. ఇవి నార్త్లో ఇంకా మన దగ్గర తక్కువైనా కానీ అక్కడ నార్త్ మిగతా చోట్ల బీహార్ ఆ ప్రాంతంలో చాలా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా ఒకసారి జిల్లా ఎడిషన్ ఒకసారి చూసినట్లయితే పట్టించినా పట్టించుకోరా, ఏదైతే దొంగ ఓట్లకు సంబంధించినటువంటి వాటిని ఆల్రెడీ పట్టించినా కూడా పట్టించుకోవడం లేదు అధికారులు. మైదుకూరులో బిఎల్ఓల భాగోతం, వైకాపా కనుసన్నుల్లోనే ఓటర్ల సవరణ, చౌడువారిపల్లిలో పునరావృతమైనటువంటి ఓట్లు అనేటువంటిది, చౌదరివారిపల్లిలో రెండేసి వ్యక్తులు ఉన్నటువంటి ఓట్లు దాదాపుగా 37 పేర్లతో, అంటే దాదాపుగా ఆధారాలతో సహా ఆంధ్రజ్యోతి ప్రచురించింది. ఏదైతే దొంగ ఓట్ల నమోదులో బిఎల్ఓలు అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారని చెప్పడానికి ఉదాహరణగా వాళ్ళు అనేకమైనటువంటి ఓటర్ల జాబితాను కూడా పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. శాంతి భద్రతలను పరిరక్షిస్తామని కొత్త కర్నూలు రేంజ్ డిఐజీగా సిహెచ్ విజయరామరాజు ఆయన నిన్న బాధ్యతలు తీసుకున్నటువంటి నేపథ్యంలో ఆయన చెప్పినటువంటి వార్త కూడా ఈనాడు జిల్లా ఎడిషన్లో ఇక్కడ ప్రచురించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తెదేపా వైపు చైర్మన్ సోదరులు, నేతల ఇంటికి మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, నేతలు రితీష్ రెడ్డి, రోసన్న, రంగసముద్రం ఎంపీటీసీ సభ్యుడు వెంకటరమణ, మరో 350 కుటుంబాలు. జగన్మోహన్ రెడ్డికి ఇది చాలా ఇబ్బంది కలిగినటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి సొంత జిల్లాలో మైదుకూరు, కమలాపురం, కడప నియోజకవర్గాల్లో నిత్యం భారీ చేరికలు చేరుతున్నటువంటి వేళ ఈరోజు చైర్మన్గా పనిచేసినటువంటి వాళ్ళే అన్నదమ్ములే ఈరోజు తెలుగుదేశం పార్టీలో వెళ్తున్నటువంటి పరిస్థితి. నిన్న మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నటువంటి విద్యార్థి యువజన సంఘాల జేఏసీ నాయకుడు రవిశంకర్ రెడ్డి కూడా సైకిల్ ఎక్కేయడం, ఆయనతో పాటు చాలామంది ముస్లిం మహిళలలో ముఖ్యంగా యువ మహిళలు, యువతలో మంచి క్రేజ్ ఉన్నటువంటి వాళ్ళను కూడా ఆయన సైకిల్ పార్టీ వైపు తీసుకెళ్లడం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా ఈ చేరికలు ఎక్కువగా కమలాపురం, బద్వేలు, కడప నగరాల్లో విస్తృతంగా జరుగుతున్నాయి. ఈ మండలాల్లో అధికార పార్టీ నుంచి ఇటు తెలుగుదేశం పార్టీకి చాలామంది చేరుతున్నటువంటి పరిణామాలను మనం చూస్తూ ఉన్నాం. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. రేపు ప్రధాన పత్రికలలోని రేపు వచ్చేటటువంటి వార్తల విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం. రేపు ఇంకొక గెస్ట్ని కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. Thank you. Ganesh sir stop చేయి. ఈడ ఈడ ఆడ కాదు నాయనా.
దీంతోనే చేయమంటారన్నా, దీంతోనే.